గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ నెల ఏడవ తారీఖున చంద్రగ్రహణం పడుతుంది. ఈ గ్రహణాలు అవి పట్టినా కూడా ఒకప్పుడు పెద్ద మార్పేమీ ఉండేది కాదు. ఏదో వాళ్ళ గ్రహణం అని చెప్తున్నారు అనుకునేవాళ్ళు. ఆ కాసేపు దేవాలయాలు మూసేసేవాళ్ళు. ఇళ్లల్లో ఇప్పుడున్నన్ని యూట్యూబ్ ఆర్భాటాల పూజలేమి ఆ రోజుల్లో లేవు కదా. ఏదో ఆ పూజ గూడు లేదా ఆ పూజ గది, పడమర గది అనేవాళ్ళు ఆ రోజుల్లో. దేవుడి పటాలో బొమ్మలో అవి పెట్టుకుని ఉండేవాళ్ళు కదా. దాన్ని మూసేసేవాళ్ళు. ఇప్పుడు పూజ చేయకూడదులే అని వదిలేసేవాళ్ళు. అక్కడికి అయిపోయేది. మరి ఇప్పుడు గ్రహణం వస్తుందంటే మాటలా, ఆ గ్రహణం వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత గ్రహణం పేరు చెప్పుకొని మనం ఎన్ని వ్యాపారాలు చేసుకోవాలి, ఎంత సంపాదించుకోవాలి, జనాలను భయభ్రాంతులకు తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేయాలా అక్కర్లేదా? ఈ వెర్ర జనాలను భయభ్రాంతులకి గురి చేసి తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తేనే కదా మనకి వ్యాపారం సక్సెస్ అయ్యేది. మన గ్రహణం పేరుతో దండుకునే వాళ్ళు దండుకోవద్దటండి. కాబట్టి ఆ దండుకునే దండుపాళెం బ్యాచ్ ఆల్రెడీ మొదలు పెట్టేశారు వీడియోలు. చంద్రగ్రహణం పడుతుంది కాబట్టి ఈ రాశుల వాళ్ళకి అరిష్టాలు జరుగుతాయి, అనర్థాలు జరుగుతాయి, ఆల్మోస్ట్ చావు వచ్చేస్తుంది, దరిద్రం బట్టి పీడించేస్తుంది, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక లావాదేవీలు ఆగిపోతాయి, అనుకున్న పనులు స్తంభించిపోతాయి, అకస్మాత్తుగా కలహాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, అలాగే వ్యాపార ప్రయత్నాలు ఆగిపోతాయి, ఉద్యోగ ప్రయత్నాలు మందకోడిగా సాగుతాయి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి వీసాలు ఆగిపోతాయి, సమయానికి డబ్బు చేతికందదు, అప్పులు చేయాల్సి ఉంటుంది, నానా రకాల కష్టాలు పడాల్సి ఉంటుంది, దుర్బల దారిద్ర్యం అనుభవించాల్సి ఉంటుంది. ఇలాగ ఆల్రెడీ మొదలు పెట్టేశారు ఒకదంపుడు ఉపన్యాసాలు. ఇంకొన్ని రాసుల వాళ్ళకి రాజయోగం పట్టబోతుందట. ఇలాంటి రాజయోగాలు ఇంతకుముందు ఇరవై సార్లు పట్టాయని చెప్పారు. మరి వీళ్ళకి ఒరిగింది ఏమిటో ఏమీ అర్థం కాదు మనకి. రాజయోగం పట్టినందువల్ల వీళ్ళు సాధించింది ఏమిటి, వీళ్ళు జీవితంలో పొందింది ఏమిటి, అనుభవించింది ఏమిటి, ఏమీ లేదు అక్కడ. ఈ రాసుల వాళ్ళకి రాజయోగాలు పడతాయి అంటే రెండు మూడు రాసుల గురించి చెప్పి మిగతా వాళ్ళందరికీ భయంకరమైన అల్లకల్లోలాలు, ఇంట్లో జీవితాల్లో భూకంపాలు వస్తాయి, పెను తుఫాన్లు వస్తాయి, ఉప్పెనలు వస్తాయి, జీవితం అల్లకల్లోలంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. సరే, ఈ అల్లకల్లోలం అంతా కూడా పోవాలి అంటే ఏం చెయ్యాలి? మా ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. ఫోన్ చేసేస్తే మేము దీనికి పరిష్కారం చెప్తాము, రెమెడీ చెప్తాము. ఆ తర్వాత మేమే దీనికి సంబంధించి గ్రహశాంతి హోమాలు చేపిస్తాము. చేపించిన తర్వాత ఆ యంత్రాలు తంత్రాలు అన్నీ కూడా పొట్లం కట్టి అంటే పార్సల్ చేసి డిటిడిసి కొరియర్లో మీ ఇళ్ళకు మేమే పంపిస్తాము. అది కానీ మీ ఇంట్లో పెట్టుకున్నారంటే ఈ గ్రహ దోషాలు, అలాగే ఈ గ్రహణం పట్టిన తాలూకా దోషం పోయి మీ జీవితంలో నుండి గ్రహణం తొలగిపోయి మీరు పౌర్ణమి చంద్రుడిలా ప్రకాశిస్తారు. ఇలాగ ప్రచారం చేస్తున్నారు కొందరు. ఇంకొన్ని ప్రచారాలు ఏంటో తెలుసా? ఈ రాష్ట్రంలో ఉన్న గుళ్ళు సరిపోవు. ఈ చంద్రగ్రహణం పట్టి కొన్ని రాసులు నక్షత్రాలు ఉన్న వాళ్ళు దుర్భర దారిద్ర్యాలు, చాలా అనర్థాలు కలిగి జీవితంలో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు కదా. వాళ్ళని రక్షించడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న గుళ్ళు సరిపోక వేరే రాష్ట్రాల్లో కొన్ని గుళ్ళ అడ్రస్ వీళ్ళు చెప్తారు. ఆ గుళ్ళకెళ్ళి పూజలు చేయించుకొని రావాలంట. ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వందలాది వేలాది గుళ్ళల్లో ఉన్న దేవుళ్ళు ఎవ్వరు కూడా వీళ్ళని గ్రహణం నుండి రక్షించలేరు, వాళ్ళకి ఆ శక్తి లేదు. కాబట్టి వేరే రాష్ట్రాల్లో ఉన్న గుళ్ళకు వెళ్ళి అక్కడ పూజలు, హోమాలు, పరిహారాలు, శాంతులు చేపించుకొని వస్తే బాగుంటుందంట. వెనక ఎంతమంది తెలుసు ఆ పక్క రాష్ట్రాల గుళ్ళలో వాళ్ళు వీళ్ళకి ఆకర్షణీయమైన పేమెంట్లు ఇస్తారు ఈ జనాలను అక్కడ తోలినందుకు అన్న విషయం కాస్త అది కూడా గ్రహించండి. గొళ్ళ ప్రమోషన్లు ఫుల్గా జరుగుతున్న యూట్యూబ్లో తెలుసా మీకు ఆ విషయం? ఫలానా శక్తివంతమైన యంత్రం ఆ గుళ్ళోనే ఉంది. ఏ గుళ్ళో? వేరే రాష్ట్రంలో గుళ్ళో, మన మన రాష్ట్రాల్లో గుళ్ళలో ఉండవు ఏమి. ఫలానా శక్తివంతమైన తీర్థం వేరే రాష్ట్రంలో ఉంది, అక్కడికి వెళ్ళి మునిగి స్నానం చేయాలి. ఇక్కడున్న కృష్ణా, గోదావరి, పెన్నా ఈ నదులేమీ పనిచేయవు. ఫలానా శక్తివంతమైన విగ్రహం వేరే రాష్ట్రంలోనే ఉంటుంది, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనపడవు. ఫలానా శక్తివంతమైన ఉపాసకులు లేదా సాధకులు వేరే రాష్ట్రాల్లోనే ఉంటారు, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండరు. కాబట్టి అక్కడికి వెళ్ళాల్సిందే, ఆ గుళ్ళల్లో హోమాలు చేయించాల్సిందే, ఆ గుళ్ళ చుట్టూ తిరగాల్సిందే, అక్కడ పూజలు చేయించాల్సిందే. ఎందుకు అక్కడ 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 అని అక్కడల గురించి మాట్లాడతారంటే అక్కడ నుంచి వీళ్ళకి మూట వస్తుంది కాబట్టి ఆ మూట అందుకున్న మూటకి న్యాయం జరిగేంత వరకు మన వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. మరి ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఫలితం రాకపోతేనండి, మన బతుకు ఎక్కడ గొంగలు అక్కడే అన్నట్లుగా ఉంటేనండి, వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు ఫోన్లు ఎత్తారు, వీళ్ళ నెంబర్లు పనిచేయవు, చేసినా ఎత్తరు, మీకు సమాధానం చెప్పరు. దానికోసం మీరు ఏం చేయగలుగుతారంటే కోర్టులకు పోగలుగుతారా? కోర్టులో కేసు వేయగలుగుతారా? అవి తేలేవేనా? దానికి మరలా మీ జేబులు గొల్ల చేసుకోవాలి, మీ డబ్బంతా ఖర్చు పెట్టుకోవాలి, కాళ్ళు ఈడ్చుకుంటూ తిరగాలి. అసలు ఈ దేవుడే లేడు, ఇదంతా ఉత్త బోగస్ మోసం అని కోపం దేవుడి మీద తెచ్చుకోవాలి తర్వాత తీరిగ్గా మనము, అంతే కదా. సరే, మీకు క్లియర్గా ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహదోషాలు ఏమున్నా, లేకపోతే ఈ చంద్రగ్రహణం పడుతుంది ఏడో తారీఖు పట్టినా ఏమీ మీకు ఇబ్బంది అక్కర్లేదా. గ్రహణం మీద రాత్రిపూట వస్తుందట, పోతుందట. గర్భవతులు ఎవరైనా ఉంటే ఆ గ్రహణం టైం వరకు బయటకు వెళ్లకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకోండి. అలా అని కిటికీలు తలుపులు మొత్తం బిడాయించుకుని ఊపిరాడకుండా కూర్చోకండి. గ్రహణం వేళల్లో పూజా మందిరాలు లేదా మీ పూజ గదులు అవి క్లోజ్ చేయండి. గ్రహణం వేళల్లో పూజలు ఏమి అక్కర్లేదు, అంటే గ్రహణం పట్టిన టైం వరకు. ఆ గ్రహణం టైంకి భగవన్నామస్మరణ చేయండి, విశేషమైన ఫలితం కలుగుతుంది. మీకు గ్రహణం పట్టినప్పుడు కొన్ని రాసులకి ఏవో దోషాలున్నాయి, గండాలున్నాయి, ఇబ్బందులున్నాయి అనేసి ఏవి చెప్తున్నారో మీరు కానీ వాటిని నమ్మితే ఆ రాసుల్లో మీ రాశి కూడా ఉంటే మీకు ఆ గ్రహణ గండం మొత్తం పోవాలంటే ఏం చేయాలో తెలిసిన గ్రహణం పట్టిన సమయంలో భగవన్నామస్మరణ చెయ్యండి. ఆ గ్రహణం పట్టిన టైంలో ప్రశాంతంగా ఉండి దైవాన్ని ధ్యానించండి, గోవిందనామస్మరణ చేయండి, రామనామం చెయ్యండి.
లేదా శివనామస్మరణ చేసుకోండి, లేదా అమ్మవారి భక్తులు దుర్గానామస్మరణ చేసుకోండి. గ్రహణం పట్టినప్పుడు గ్రహణములో భగవన్నామస్మరణ చేసుకోవచ్చు. మంత్రం తీసుకున్న వాళ్ళు గ్రహణం టైంలో మంత్ర జపం చేయడం వలన విశేషమైన పుణ్యము కలుగుతుంది, దోషాలన్నీ పోతాయి. గ్రహణం పట్టినప్పుడు గ్రహణం వేళ మనకి బాగా వచ్చిన మనము నిత్యము నిరంతరము అనుసంధానం చేసుకునే స్తోత్రాలు ఏమైనా విష్ణు సహస్రనామం, ముకుందమాల, వెంకటేశ్వర స్వామి స్తోత్రము, ఇట్లాంటివి స్తోత్రాలు ఏమైనా ఉంటాయి కదా మనం రెగ్యులర్గా చదువుకునేవి. ఆ స్తోత్రం కూడా గ్రహణం టైంలో ఒక చోట కూర్చొని ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఏదైనా ఒక స్తోత్రం చదువుకోండి, కాసేపు భగవంతుడిని ధ్యానించుకోండి, భగవన్నామ స్మరణ చేయండి. మంత్రం తీసుకున్న వాళ్ళు గ్రహణం వేళ మంత్ర జపం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ గ్రహణము పట్టినప్పుడు మీకు కలిగే దోషాలు ఏమన్నా ఉంటే మొత్తం గ్రహణంతో పాటుగా పోతాయి. మీ తల మీదకి ఏ దోషాలు రావు. గ్రహణం అయిపోయిన తర్వాత అంటే తెల్లారి ఎప్పటిలాగా అర్ధరాత్రి కాబట్టి గ్రహణం ఎప్పుడో వెళ్ళిపోతుంది కాబట్టి గ్రహణం అయిపోయాక తెల్లారి అందరూ స్నానం చేసేస్తారు, సరిపోతుంది. భగవంతుడి పాదాలు పట్టుకుని భగవంతుడిని ఆశ్రయించండి. మాకు ఈ దోషాలు ఈ రాసులకి నక్షత్రాలకి ఉన్నాయి అని ప్రచారం చేస్తున్నారు, ఎలాగండి అంటే ఒకవేళ ఉన్నాయి అనుకుంటే గ్రహణం వేళ భగవంతుడిని ఆరాధించండి, ఆయన్ని స్మరించండి, ఆ స్వామికి నమస్కరించండి గ్రహణం టైంలో. ఆ గ్రహణము ఏమీ చేయదు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. గ్రహణం మీ మీద కూడా వెళ్ళిపోతుంది అంతే, ఇంకేమి కాదు. ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ విధమైన ప్రభావము ఆ గ్రహణం మీ మీద చూపించదు భగవంతుడిని ఆశ్రయిస్తే. ఆ భగవంతుడు ఈ తల మీద ఆయన చేయి పెట్టి అనుగ్రహిస్తాడు. గ్రహణాలు, రాసులు ఇవన్నీ భగవంతుడి కింద ఆధీనంలో ఉండేవి, అవి మనల్ని ఏం చేస్తాయి? కాబట్టి భగవంతుడిని ఆశ్రయించి భగవంతుడిని ఆరాధించి ధర్మంగా బ్రతకడం నేర్చుకుంటే ఈ గ్రహణాలు ఇవన్నీ నవగ్రహాలు ఏమి చేయవు మనుషులు. అవేం రాక్షసులు కాదు, అంటే దయ్యాలు భూతాలు కాదు పట్టదేవంగా పీడించడానికి. భగవంతుడిని ఆశ్రయించిన వాళ్ళని దయ్యాలు భూతాలు కూడా పట్టి పీడించవు. అసలు అవి వాటి జోలికి మనుషుల జోలికే రావు. అజ్ఞానులు తమో గుణ భూషులైన వాళ్ళ జోలికే వెళ్తాయి ఇవన్నీ కూడా. కాబట్టి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా కొండ గొర్రెల్లాగా ఈ వ్యాపారులకి బలైపోకుండా ప్రశాంతంగా గ్రహణం టైంలో భగవన్నామస్మరణ చేయడం వలన పితృదేవతలు కూడా చాలా ఆనందించి వారు కూడా అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు. కాబట్టి గ్రహణం పట్టిన వేళ సెల్ ఫోన్లు చూసుకుంటూ లేకపోతే టీవీలు చూసుకుంటూ వృధా కాలక్షేపాలు చేయకుండా, లేదంటే ఫోన్ ఆన్ చేసి ఏ జ్యోతిష్కుడు గ్రహణం గురించి ఏమేం పరిహారాలు పాటించాలని చెప్తున్నాడో, ఏ గుళ్ళ చుట్టూ తిరగాలని చెప్తున్నాడో, లేదంటే ఏ ఫోన్ నెంబర్లో ఫోన్ చేద్దామో, వీటి వలలో ఈ ఉచ్చులో పడకుండా ఫోన్ పక్కన పడేసి గ్రహణం పట్టిన టైంలో మీకు కుదిరినంతసేపు భగవంతుడిని ప్రార్థించండి, భగవంతుడిని ఆశ్రయించండి, భగవన్నామస్మరణ చేయండి, మీకు ఇష్టమైన స్తోత్రం చదువుకోండి, లేదా రామాయణమో భాగవతాది గ్రంథాలు తీసి చదువుకోండి, లేదా శుభ్రంగా మన భగవద్గీత భగవద్గీత కుటుంబము చక్కగా భగవద్గీత పారాయణం చేసుకోండి.
అలాగే కాసేపు అయిపోయిన తర్వాత పడుకొని నిద్రపోండి. తెల్లారులేసరికి గ్రహణం పోతుంది. మనకి ఏ విధమైన ప్రభావము ఉండదు. ప్రశాంతంగా జరిగే జీవితం జరుగుతూనే ఉంటుంది. ధనవంతులు, డబ్బులకి ఇబ్బంది లేని వాళ్ళు ఈ జ్యోతిష్కులు వాళ్ళు వీళ్ళు వీళ్ళని ఆశ్రయించి వాళ్ళకి డబ్బులు ముట్ట చెప్పినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు బతుకుతారు, వీళ్ళకి నష్టం ఏం లేదు. కానీ ఇవన్నీ నమ్మి మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు భయపడాల్సిన పని లేదు. వీళ్ళు స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకు ఫోన్ చేసేసుకొని వాళ్ళ డబ్బులు ముట్ట చెప్పి మోసపోవాల్సిన పని కూడా లేదు. ప్రశాంతంగా మీ ఇంటి దైవానికి నమస్కారం చేసుకోండి చాలు. ఏ భయాలు వద్దు, ఆందోళనలు అంతకంటే వద్దు. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని, ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే మీ అమూల్యమైన సలహాలు, మీ సందేహాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.